హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వైజాగ్లో మా మేనత్త గారి మనవరాలది శ్రీమంతం అండి. శ్రీమంతానికి వెళ్ళామన్నమాట. చాలా చాలా బాగా జరిగిందండి. ఇప్పుడు 7 మంత్ అనమాట. 7 మంత్లో చేశారు. చాలా బాగా జరిగిందండి. కళ్యాణ మండపం అది తీశారు, డెకరేషన్ అది బాగా చేశారండి. అలా కాకుండా స్వీట్లు అందరూ పట్టుకొచ్చిన స్వీట్లు కూడా సర్దారనమాట. ఇంకా చాలా చాలా స్వీట్లు వచ్చాయండి. అలా లాస్ట్ దాకా వస్తానే ఉన్నాయి. స్వీట్లు అన్నీ కూడా సర్దామండి. చుట్టాలందరూ కూడా బాగా వచ్చారండి అందరూ కూడా. నిజంగా చాలా సంతోషం అనిపించింది అనమాట. ఇలా మా ఇంట్లో అంటే సింపుల్గా చేశారు కానీ చాలామంది ఇది కొంచెం బాగా ఎక్కువగా అయితే మా ఇంట్లో చేయడం అనమాట. నాకు చాలా సరదా అనిపించిందండి. భోజనాలు అవి కూడా ఉన్నాయి, అది కూడా సింగిల్ వీడియో తీస్తాను. భోజనాలు, రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగా జరిగిందనమాట. అంత ఫ్యామిలీస్ అందరూ కూడా, మా మేనత్తలు ఆరుగురండి. ఒక మేనత్త మండలం పెద్దల ఆశీస్సులు కూడా, మా మేనత్త కూడా అందరూ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకోండి అలా పెళ్లి కూతురు, వాళ్ళ అమ్మ నాన్నగారు, వాళ్ళ తమ్ముడు అనమాట. అన్నారు కదా, చాలా ఆనందం అనిపించిందండి. అంతా కూడా ఇలాంటివి చేస్తూ ఉంటేనే మనకి చాలా ఆనందం అనిపిస్తుంది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. అన్నీ కూడా స్వీట్లన్నీ కూడా అలా పెట్టి అలా తీయడం అమ్మాయికి కూడా చాలా సరదా అనిపిస్తుంది అనమాట. ఇలాంటి కొంచెం తనకి సరదా అనిపిస్తే కనుక హ్యాపీగా ఉంటే కడుపులో ఉన్న బిడ్డ కూడా బాగుంటాడు అని నాకు అనిపిస్తుందండి. మా చుట్టాలందరూ వైజాగ్లో చాలామంది ఉన్నారనమాట. అందరూ కూడా ఇవాళ ఆదివారం కావడం వల్ల చాలామంది వచ్చారండి. పిల్లలు కూడా వచ్చారు అందరూ కూడా. బాగుందండి. అందరూ కలిస్తే ఇలాంటి అకేషన్స్ వచ్చినప్పుడే ప్రతి ఒక్కరు కలుస్తాం అనమాట. మా తమ్ముడు కూతురు, అది పెద్దది, ఇది చిన్నది. అందరూ కూడా చాలామంది అండి. పిల్లల్ని తీసుకొచ్చారు చూసారు ఎక్కువ మంది. ఇంకా వీడియోస్ కొన్ని కొన్ని పెట్టాను, ఇంకా కొన్ని తీయలేదు, కొద్ది కొద్దిగా తీసినవి. స్వీట్లు అయితే అరిసెలు, లడ్డూలు, ఫ్రూట్స్ కూడా ఎక్కువగా ఉన్నాయండి. కజ్జికాయలు, గోరుమిటీలు చాలా చాలా బాగున్నాయండి. మోతీచూరి లడ్డు అండి. అన్నీ కూడా కొంతమంది అయితే సారీస్ కూడా తెచ్చిచ్చారు. వాళ్ళ అమ్మగారు అయితే గాజులు వేశారు, అత్తగారు కూడా ఇదే వేసారండి రిటర్న్ గిఫ్ట్స్.